Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీమన్నారాయణ హాల్లో కూర్చొని దీప గురించే ఆలోచిస్తూ ఉంటాడు. పాపం ఆ బుడ్డదానికి ఆరోగ్యం బాగోలేకపోతే డబ్బు సహాయం చేయమని నా కూతురు కాంచన ఇంటికి వచ్చి నన్ను బ్రతిమిలాడింది. కానీ నేను మాత్రం డబ్బు సహాయం చేయకపోక కాంచనని అవమానించి ఇంట్లో నుంచి పంపించేశాను అని చెప్పి శ్రీమన్నారాయణ బాధపడుతూ ఉంటే ఇంతలోనే దశరథ అక్కడికి వచ్చి, ఏంటి నానా ఎవరి గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావు అనగానే అప్పుడు శ్రీమన్నారాయణ, ఏమీ లేదురా, నాకు కొంచెం ప్రశాంతత కావాలి అని శ్రీమన్నారాయణ అంటాడు. ఇంతలోనే సుమిత్ర అక్కడికి వచ్చి, చెప్పనా మామయ్య, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో మీ ఇంటి ఆడపడచైనా కాంచన గురించే కదా. ఆ రోజు శౌర్యకి ఆరోగ్యం బాగోలేదని కాంచన మన ఇంటికి వచ్చి నిన్ను ఎంత బ్రతిమిలాడినా నువ్వు డబ్బు ఇవ్వలేదు. అందుకే ఈరోజు నువ్వు ఆ కార్తీక్ ఇంటికి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నావు కదా అని సుమిత్ర అంటుంది. అప్పుడు శ్రీమన్నారాయణ, లేదమ్మా, వాడి ఇంటికి నేనెందుకు వెళ్తాను, వెళ్ళను అని శ్రీమన్నారాయణ అనేసరికి అప్పుడు దశరథ, చూడు నాన్న, ఆ రోజు చెల్లెల్ని మన ఇంట్లో అవమానించాం, కానీ ఈరోజు చెల్లెలు హోమం చేస్తుందంటే మనకు కూడా సంతోషమే కదా. చూడు, మనం చెల్లెలకి బట్టలు పెట్టాలి, అందుకే మనం అందరం వెళ్ళి చెల్లెలకి బట్టలు పెట్టి ఇక ఆ బుడ్డదాన్ని ఆశీర్వదించి వద్దాం నానా అని దశరథ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ, లేదురా, నేను ఆ కార్తీక్ గానింటికి రాను, ఎందుకంటే వాడింట్లో అడుగు పెడితే వాని దగ్గర నేను ఓడిపోయినట్టే కదా అని శ్రీమన్నారాయణ అంటాడు. అప్పుడు దశరథ, చూడు నానా, నీ అంతట నువ్వు కార్తీక్ ఇంటికి వెళ్తే నువ్వు ఈ పందెంలో ఓడిపోయినట్టు, కానీ ఇప్పుడు దీప మన ఇంటికి వచ్చి ఆహ్వానించింది కదా, దీప చెప్పినప్పుడు మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుంది నాన్న అని దశరథ అంటాడు. ఇంతలోనే పారిజాతం జ్యోత్స్న అక్కడికి వచ్చి, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, నీ కూతురి మెడలో తాళి కట్టవలసిన ఆ కార్తీక్ ఆ పనిదాని మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే మనం ఓడిపోయినట్టే కదా. లేదు, ఆ కార్తీక్ ఇంటికి వెళ్ళకూడదు, నీ కూతురు జీవితం నాశనం చేసిన ఆ దీప ఇంటికి ఎలా వెళ్తారు నానా అని జ్యోత్స్న అనేసరికి అప్పుడు పారిజాతం, అదంతా మీ నాన్నకు గుర్తుంటేనే కదమ్మా, కన్న కూతురు అని కూడా మీ నాన్న మర్చిపోయాడు, ఆ దీపే కన్న కూతురిలా తను ఇంటికి వెళ్ళాలని చూస్తున్నాడు అని పారిజాతం అనేసరికి ఇక జ్యోత్స్న తన మనసులో, చూడు నానమ్మ, నువ్వు అబద్ధం చెప్పినా ఆ దీప మాత్రం దశరథకి సొంత కూతురే అని జ్యోత్స్న అనుకుంటూ ఉండగా ఇంతలోనే దశరథ, చూడు పిన్ని, అసలు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఏం చేస్తున్నారో తొందరలోనే తెలిసిపోతుంది. ఇప్పుడు మన ముందు మంచిగా నటించిన వాళ్ళే ఏదో ఒక తప్పు చేసి ఉండొచ్చు కదా, వాళ్ళని మనం నమ్మడం లేదా అని దశరథ అనగానే ఇక ఆ మాటలకు జ్యోత్స్న ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇదేంటి నాన్న ప్రతిసారి ఏదో నేను తప్పు చేసిందానిలాగా ఏదో ఒక మాట అంటూనే ఉన్నాడు అని చెప్పి జ్యోత్స్న అనుకుంటూ ఉండగా ఇంతలో దశరథ మాత్రం, చూడు నాన్న, ఎలాగైనా మనం కాంచన ఇంటికి వెళ్ళాలి, కాంచనని మరింత ఏడిపించకూడదు. ఆ రోజు చెల్లి తన ఆవేశంలో ఏం మాటలన్నాదో గుర్తుకుంది కదా, ఒక ఆడపిల్ల పుట్టింటిని అలా అనకూడదు. కానీ కాంచనకి ఎంత బాధ ఉంటే ఆ మాట వస్తుంది. చూడు, ఇక నుంచి మనం కాంచనని ఏడిపించకూడదు నాన్న, పద కాంచన ఇంటికి వెళ్ళిపోదాం అని దశరథ అంటాడు. ఇక ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ కూడా సరేరా దశరథ వెళ్దాం అని అనేసరికి జ్యోత్స్న ఒక్కసారే షాక్ అవుతుంది. అదేంటి తాత, నువ్వు ఆ కార్తీక్ ఇంటికి వెళ్ళడమేంటి? ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే బావ తనే గెలిచాడనుకుంటాడు అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు శ్రీమన్నారాయణ, చూడమ్మా, నేను వాడి కోసం వెళ్ళడం లేదు, నా కూతురి కోసం వెళ్తున్నాను అని చెప్పి ఇక శ్రీమన్నారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న మాత్రం కార్తీక్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు తాత అక్కడికి వెళ్తే అందరూ కలిసిపోతారు అని చెప్పి జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. అది గమనించిన దశరథ, ఏంటి జ్యోత్స్న అక్కడికి వెళ్దామంటే నువ్వు అంతలా కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు జ్యోత్స్న కంగారు పడుతూ ఏమీ లేదు డాడీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప కార్తీక్ ఇద్దరూ కూడా హా హోమం చేస్తూ ఉంటారు. ఇంతలోనే శ్రీమన్నారాయణ, దశరథ, సుమిత్ర అందరూ కూడా కార్తీక్ ఇంటికి వెళ్తారు. ఇక వాళ్ళని చూసిన దీప కాంచన మాత్రం రండి తాతయ్య అనగానే అప్పుడు శ్రీమన్నారాయణ లోపలికి వస్తాడు. ఇక దీపాని కార్తీక్ని ఆశీర్వదిస్తాడు. ఇంతలోనే దాసు అక్కడ కూర్చొని ఉండడం చూసిన జ్యోత్స్న ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే కాంచన దాసు దగ్గరికి వెళ్ళి, ఒరే కాశీ, దాసుగాడు స్పృహలోకి వచ్చినట్టు మాకెందుకు చెప్పలేదురా అని పారిజాతం అనేసరికి అప్పుడు కాశీ, ఏమీ లేదు నానమ్మ, నువ్వు ఎక్కడ కంగారు పడుకుంటూ నాన్న దగ్గరికి వస్తామోయేమని చెప్పలేదు, కానీ నాన్న స్పృహలోకి వచ్చాడు అనగానే అప్పుడు జ్యోత్స్న, మరి బాబాయ్ మాట్లాడుతున్నాడా కాశీ అనగానే అప్పుడు కాశీ మాట్లాడుతున్నాడు అని అంటాడు. ఇక జ్యోత్స్న దాసు దగ్గరికి వెళ్ళి బాబాయ్ ఎలా ఉన్నావు అని అంట అంటుంది. ఇక వెంటనే కాశీ జ్యోత్స్నను చూసి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే సడన్గా లేచి శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి, సార్ మీకు ఇన్ని రోజులు ఒక విషయం చెప్దామనుకొని చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను అని దాసు అనేసరికి అప్పుడు శ్రీమన్నారాయణ, ఏంట్రా ఇన్ని రోజులు కోమాలోకి వెళ్ళావని నేను సైలెంట్గా ఉన్నాను, ప్రతి క్షణం ఏదో విధంగా మనుషులని బాధ పెడుతూనే ఉంటావా, ఏంట్రా నాతో చెప్పే ఆ ముఖ్యమైన విషయం అని శ్రీమన్నారాయణ అనేసరికి అప్పుడు దాసు, చూడండి సార్, ఎప్పుడు మీ ఇంటికి వచ్చినా నన్ను బయటికి వెళ్ళమని నన్ను వాకు వార్నింగ్ ఇచ్చేది. కానీ ఇప్పుడు నిజం చెప్తున్నాను, కొన్ని ఏండ్లుగా నా మనసులో దాచుకున్న మాటని మీతో చెప్పబోతున్నాను అని దాసు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణకి ఏమీ అర్థం కాదు. ఏంట్రా దాసు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అనగానే అప్పుడు దాసు, చూడండి సార్, అసలు మీ ఇంట్లో ఉన్న జ్యోత్స్న నీ మనవరాలు కాదు అని దాసు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, నా మనవరాల్ని నా మనవరాలు కాదని చెప్తావా అనగానే అప్పుడు దాసు, అవును సార్, తను నీ మనవరాలు కాదు, నా కన్న కూతురు అని దాసు చెప్పగానే ఇక శ్రీమన్నారాయణకి చాలా కోపం వస్తుంది. వెంటనే, ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి, జ్యోత్స్న నా మనవరాలు కాకపోవడం ఏంటి, నీ కూతురా అనగానే అప్పుడు దాసు, అవును సార్, జ్యోత్స్న నా కూతురు, దీపనే నీ ఇంటి వారసురాలు, కోట్ల ఆస్తికి వారసురాలు అని దాసు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ, ఏంటి దాసు నువ్వు చెప్పేది నాకేమీ అర్థం కావడం లేదు అనగానే అప్పుడు దాసు, అవును సార్, జో దీప నీ సొంత మనవరాలు, జ్యోత్స్న నా కూతురు. ఆ రోజు వదిన మా ఆవిడ ఇద్దరు హాస్పిటల్లో డెలివర్ అవ్వడంతో ఇక మా అమ్మ పారిజాతం మీ ఇంటి వారసురాలైన దీపని మీ ఇంటికి దూరం చేసింది. ఆ కోట్ల ఆస్తికి తన మనవరాలే వారసురాలు కావాలని ఇక జ్యోత్స్నను తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఉంచింది. నిజం సార్ నేను చెప్పేది అని దాసు అనగానే ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణకి చాలా కోపం వస్తుంది. పారిజాతం నిజం చెప్పు అనగానే అప్పుడు పారిజాతం సైలెంట్గా ఉంటుంది. ఇక సుమిత్ర దశరథులు కూడా, అవునానా, ఈ జ్యోత్స్న ఎప్పుడు దాసు నిజం చెప్పడానికి మన ఇంటికి వచ్చినా దాసుని లోపలికి రానివ్వలేదు. కానీ ఒకరోజు జ్యోత్స్నని వదిలించుకొని ఇంట్లోకి రాబోతూ ఉంటే ఇంతలోనే జ్యోత్స్న దాసు తల పగలకొట్టి తనని చంపాలని చూసింది. దాసుని నేనే హాస్పిటల్లో జాయిన్ చేశాను. అప్పుడు జ్యోత్స్న నా నుండి తప్పించుకుంది. లేకపోతే ఆ రోజే జ్యోత్స్న చెంప పగలగొట్టి పోలీసులకి పట్టించేవాణ్ణి అని దశరథ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణకి చాలా కోపం వస్తుంది. వెంటనే జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఛీ, నువ్వింత నీచానికి దిగజారుతావా? నా ఇంటి వారసురాలు దీపని ఇన్ని కష్టాలు పెడతావా? నేను కూడా నా మనవరాలు కాదనుకొని నేను దీపని ఎన్నో బాధలు పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను. కానీ నీలాంటిది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి శ్రీమన్నారాయణ జ్యోత్స్నని మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక నిజం తెలుసుకున్న శ్రీమన్నారాయణ మాత్రం దీప దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి దండం పెట్టి, అమ్మ దీప, ఇన్ని రోజులు నువ్వు ఎవరో తెలియక నిన్ను ఎన్నో మాటలు అన్నాను. కానీ నువ్వే మా ఇంటి వారసురాలవని నిజం తెలుసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని శ్రీమన్నారాయణ అంటాడు. ఆ మాటలు విన్న దీప కూడా చాలా సంతోషపడుతూ, చూడు తాతయ్య, నాకు ఎవరూ లేరు, నేను అనాథని అనుకున్నాను, కానీ నాకంటూ నాకు ఒక కుటుంబం ఉంది, నా అమ్మా నాన్నలు ఉన్నారని ఇప్పుడు తెలుసుకున్నాను అని చెప్పి దీప శ్రీమన్నారాయణకి చెప్తుంది. ఇక సుమిత్ర దశరథలు కూడా దీపే తన సొంత కూతురని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా హోమ్ కార్తీక్ ఇంట్లో దాసు ద్వారా దీపే తన సొంత మనవరాలని తెలుసుకున్న శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.